నమస్కారం, నేను చందు. బ్రాంచి ఎంచుకో భవిత మలుచుకో. ఇంజనీరింగ్ కాలేజీల ఎంపిక కీలకం. కౌన్సిలింగ్కి సిద్ధమవుతున్న విద్యార్థులు. ఎప్సెట్ పరీక్షలు ముగిశాయి. కాలేజీల్లో చేరేందుకు విద్యార్థులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఏ కాలేజీ ఎంపిక చేసుకోవాలి అన్న ప్రశ్న అటు విద్యార్థులతో పాటు తల్లిదండ్రుల్లోనూ ఉంటుంది. ఈ సమయం వారికి కీలకమైంది. బ్రాంచ్తో పాటు కాలేజీల ఎంపిక సమయంలో ఏ అంశాలను దృష్టిలో ఉంచుకోవాలనే విషయంపై తగిన అవగాహన అవసరం. అప్పుడే విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధితో పాటు ఎంపిక చేసుకున్న ఇంజనీరింగ్ బ్రాంచ్లో రాణించగలుగుతారు. బీటెక్ అనేది మన తెలుగు రాష్ట్రాల ఇంటర్ విద్యార్థుల స్వప్నం. ఎంసెట్, జేఈఈ మెయిన్స్, ఇతర విశ్వవిద్యాలయాల ప్రవేశ పరీక్షలు రాసి ఇంజనీరింగ్, ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT కాలేజీల్లో చేరాలని ఆతృతగా చూస్తున్నారు. దీనికి ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. గత ఏడాది ఏ ఏ బ్రాంచ్లపై విద్యార్థులు ఆసక్తి చూపారంటే, టాపర్స్ సిఎస్సికి ప్రాధాన్యం ఇస్తుండగా తర్వాతి స్థానంలో IT, ECE, triple E ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్లో AI, machine learning, data science, robotics, cyber security వంటి ఆధునిక కోర్సులు అందుబాటులోకి వచ్చాయి. విద్యార్థులు చేయండిలా తమకు ఏ రంగంపై ఆసక్తి ఉందో విద్యార్థులు తెలుసుకొని దాన్ని ఎంచుకోవాలి. అంతే తప్ప క్రేజ్ బ్రాంచ్లను ఎంచుకొని వాటిపై ఆసక్తి లేక వాటిని పూర్తి చేయలేక విద్య ఏడాది అంటే అకాడమిక్ ఇయర్ వృధా చేసుకోకూడదు. ఎవరో స్నేహితుడు తీసుకున్నాడని ఏ బ్రాంచ్ పడితే అది తీసుకుంటే ఇబ్బందులు తప్పవు. కాలేజీల్లో మౌలిక సదుపాయాలు చూడాలి. వాటికి న్యాక్, అటానమస్, ఎన్బిఏ తదితర గుర్తింపులు ఉన్నాయో లేదో తల్లిదండ్రులు, విద్యార్థులు సరిచూసుకోవాలి. అధ్యాపక బృందం అంటే టీచింగ్ ఫ్యాకల్టీ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి. వెబ్సైట్ ద్వారా కాలేజీల ఉత్తీర్ణత శాతాన్ని అంటే పాస్ పర్సంటేజ్, తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్ల శాతాలపై దృష్టి పెట్టడం మంచిది. ఏ బ్రాంచ్లో ఇంజనీరింగ్ చేసినా సాఫ్ట్వేర్ రంగంలో కొలువు వస్తుంది కాబట్టి ప్రాంగణ ఎంపికలకు కావలసిన నైపుణ్య శిక్షణను తొలి సంవత్సరం అంటే ఫస్ట్ ఇయర్ నుంచి ఇచ్చే కాలేజీలను గుర్తించాలి. ప్రాంగణ ఎంపికల్లో క్యాంపస్ ప్లేస్మెంట్లలో ఉపాధి పొందేలా చూసుకోవాలి. పుస్తకాలకి పరిమితం అయ్యే కాలేజీలు కాకుండా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, ప్రయోగాత్మకతకు ప్రాధాన్యం ఇచ్చే కాలేజీల వైపు తల్లిదండ్రులు చూడాలి. ఇంటర్ తర్వాత ఎక్కువ స్వేచ్ఛను ఇచ్చే కాలేజీలను ఎంపిక చేసుకుని ఇబ్బంది పడే కన్నా క్రమశిక్షణ, నైతిక విలువలకు ప్రాధాన్యం ఇచ్చే కాలేజీలను ఎంచుకోవడం మంచిది. ప్రస్తుతం మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా తీసుకున్న బ్రాంచ్కి ఉన్న అవకాశాలు, ఇందులో ఇమిడి ఉన్న ఆధునిక సాంకేతికతపై అంటే అప్డేటెడ్ టెక్నాలజీపై అవగాహన ఉండాలి. ప్రతి సబ్జెక్టు మరో అంశంతో సంబంధం ఉంటుంది. అంటే అన్ని సబ్జెక్టులు ఇంటర్లింక్ అయి ఉంటాయి కాబట్టి అన్ని సబ్జెక్టులను చదవాలి. భావ వ్యక్తీకరణ, ఆంగ్ల భాషలో నైపుణ్యం, ఇంగ్లీష్ నాలెడ్జ్ల ఎక్స్పర్ట్, ప్రాక్టికల్ నాలెడ్జి అందుకోవడం ఇంజనీరింగ్ విద్యలో కీలకం. 2 ఇయర్స్ క్యాంపస్ ప్లేస్మెంట్ల సరళి ఇట్లుంది. 2023-24 అకాడమిక్ ఇయర్లో Amazon, Infosys, Pega, Google, Deloitte, TCS, Wipro, CTS వంటి ప్రఖ్యాత బహుళజాతి సంస్థలు, ఎంఎన్సీలు ప్రాంగణ ఎంపికలు అంటే క్యాంపస్ ప్లేస్మెంట్లు ప్రారంభించాయి. గతం కంటే భిన్నంగా వార్షిక వేతనం యాన్యువల్ శాలరీ 44 ల్యాక్స్తో ఎంపికలు జరుగుతున్నాయి. కొన్ని సంస్థలు 20 లక్షలు, మరికొన్ని 12 లక్షలతో కొలువులు ఇస్తున్నాయి. గతం కన్నా అత్యధిక వేతనాలతో అంటే శాలరీలతో విద్యార్థులు అవకాశాలు పొందుతున్న విషయాన్ని గుర్తించాలి. మరి ఎక్స్పర్ట్లు ఏమంటున్నారు చూద్దాం. మెకానికల్ ఇంజనీరింగ్ ఎవర్ గ్రీన్ బ్రాంచి, ఎప్పుడు అవకాశాలు ఉంటాయి. చదవాలనుకునే విద్యార్థులు ఒక వస్తువును తయారు చేయడానికి కావలసిన విషయ పరిజ్ఞానం అవసరం. డిజైన్, థర్మల్, మ్యానుఫ్యాక్చరింగ్, ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్పై దృష్టి సారించాలి. క్రమం తప్పకుండా పారిశ్రామిక పర్యటనలు, ఇండస్ట్రియల్ టూర్లు చేయాల్సి ఉంటుంది. కంప్యూటర్ పరిజ్ఞానం కూడా అందిపుచ్చుకోవాల్సి ఉంటుంది. మరోవైపు నిర్మాణ రంగం అంటే సివిల్ ఇంజనీరింగ్ ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో ఊపందుకుంటుంది. రానున్న రోజుల్లో 3 లక్షల కోట్లతో జాతీయ రహదారుల ఆధునీకరణకు కసరత్తు జరుగుతుంది. బాగా అధ్యయనం చేయాలి అంటున్నారు. ఇంకొకసారి ఇంజనీరింగ్ చేయాలనుకున్న తొలుత కాలేజీల ఎంపికలో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థి తాము చేరబోయే కాలేజీల్లో ఎలాంటి నాణ్యమైన ప్రాంగణ నియామకాలు, ఎంపికలు జరుగుతున్నాయో అధ్యయనం చేయాలి. అందులో ప్రాంగణ ఎంపికలకు, క్యాంపస్ ప్లేస్మెంట్లకు కావాల్సిన నైపుణ్యాలపై, ఇంగ్లీష్ భాషపై పట్టు సాధించే విధంగా శిక్షణ కార్యక్రమం ఉందా అనేది తెలుసుకోవాలి. స్వయంగా ఆ కాలేజీలలో చదువుతున్న విద్యార్థులతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి అని చెప్తున్నారు. తగిన సాధన అవసరమని చెప్తున్నారు. ఇంకొకసారి ఇంజనీరింగ్ కోర్సుల ద్వారా సాంకేతిక రంగంలో ఉన్న అవకాశాలు, ఆధునిక పరిజ్ఞానాలపై అవగాహన పెంచుకోవాలి. ప్రతి సబ్జెక్టును క్రమం తప్పకుండా చదవాలి. ఇంజనీరింగ్ తర్వాత పీజీనా, ఉద్యోగమా అనే విషయమై పరిగణలోకి తీసుకొని సన్నద్ధం కావాలి. అధ్యాపకులు, లెక్చరర్స్ చెప్పిన పాఠాలతో పాటు జర్నల్స్, మ్యాగజైన్లు, బ్లాగులు చూస్తూ సాంకేతిక పరిజ్ఞానం పెంచుకోవాలి. ప్రాక్టికల్ నాలెడ్జ్ తప్పనిసరిగా ఉండాలి. పరిశీలన, పరిశోధన ఆసక్తి ఇంజనీరింగ్ విద్యార్థులకు అవసరం. పరిశోధనలతో పాటు C language, mechanical engineering, engineering డ్రాయింగ్పై మొదటి నుంచే దృష్టి సారించాలి. ఇంకోసారి ఏమంటారు చూద్దాం. స్వీయ సముపార్జన ముఖ్యమని చెప్తున్నారు. ఈసారి కంప్యూటర్ సైన్స్ తీసుకోవాలనుకుంటున్న విద్యార్థులు మొదటి సంవత్సరం నుంచే స్వీయ సముపార్జన అలవాటు చేసుకోవాలి. అంటే మనల్ని మనకు మనం ఓన్గా నేర్చుకునేది. ప్రస్తుత తరుణంలో ఎక్కువ ప్యాకేజీతో కొలువు సాధించవచ్చు. IT బ్రాంచ్కి కూడా ప్రస్తుతం మంచి డిమాండ్ ఉంది. సిఎస్సి విద్యార్థుల కంటే కొన్ని సబ్జెక్టులు వేరుగా ఉంటాయి, కానీ సమాన అవకాశాలు ఉన్నాయి. ప్రఖ్యాత సంస్థలు అధిక వేతనాలతో అవకాశాలు ఇస్తున్నాయి. ఈసీఈ చదవాలంటే ఫిజిక్స్ బేసిక్స్పై పట్టు తప్పనిసరిగా ఉండాలి. వారికి మొదటి సంవత్సరంలో physics basics theory, semiconductors physics, electronics డివైజెస్లతో పట్టు తప్పనిసరి అని చెప్తున్నారు. ఇంకొకసారి ఇవి ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్స్. బ్రాంచి ఎంచుకో, భవిత మలుచుకో. ఇప్పుడు మీరు తీసుకునే బ్రాంచ్ని బేస్ చేసుకొని మీ లైఫ్ డిపెండ్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.